Hello friends, good morning. ఈరోజు మనం కస్టమర్కి వాటర్ ప్యూరిఫైర్ డెమో చూపించడానికి ఏమేమి అవసరం ఉంటుంది, ఎలా చూపించాలి అనేది నేను చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది మనకు గూగుల్లో దొరుకుతుంది ఇమేజ్. ప్రింట్ తీసుకొని లామినేషన్ చేయించుకోవచ్చు. ఇది యాసిడిక్ అంటే ఏంది, ఆల్కలైన్ న్యూట్రల్ అంటే ఏంది, తర్వాత యూజ్ అండ్ త్రో గ్లాసులు, తర్వాత స్ప్రైట్, తర్వాత సిఎండి కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్ వెస్టీజ్ది, తర్వాత అది పిహెచ్ సొల్యూషన్ అని అమెజాన్లో దొరుకుతుంది. తర్వాత ఎలక్ట్రోలైజర్, ఇది వచ్చేసి కంటిన్యూస్ సిస్టమ్ అనమాట. తర్వాత వచ్చేసి మనం డెమో చేసేటప్పుడు ఇక్కడ మనకి ఇది బోర్ వాటర్, ఇది మంజీరా వాటర్, ఇది వచ్చేసి ఫిల్టర్ వాటర్. ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత so first step by step నేను చూపిస్తాను ఎలా మనం చూపించాలి అనేది. రైట్, ఫస్ట్ వచ్చేసి ఈరోజు మనం తాగుతున్న వాటర్ ఏదైతే ఉందో కంప్లీట్గా పొల్యూటెడ్ అయిపోయింది. పొల్యూటెడ్ అయిపోయిందని చెప్పేసి మనం ఏం చేస్తున్నామంటే ఫిల్టర్ చేసి తాగుతున్నాము. సో దానివల్ల లాభం ఏంది, నష్టం ఏంది, అసలు ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఏంది చూద్దాం మనము. సో ఇక్కడ నేను 4 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ 4 గ్లాసులలో నేను రెండుట్లో ఇప్పుడు ఇది చూడండి, లాస్ట్ది ఫిల్టర్ వాటర్. ఓకే, ఇక్కడ ఇందులో కూడా లాస్ట్ది ఫిల్టర్ వాటర్. ఈ రెండు ఫిల్టర్ వాటర్ పోయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో నేను మన బోర్ వాటర్ పోస్తున్నాను. ఇది బోర్ వాటర్. తర్వాత వచ్చేసి ఇది మన మంజీరా వాటర్. సో ఈ 4 కూడా పోస్తున్నాను. ఈ 4 వాటర్ చూసినట్లయితే చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి వాటర్, ఎంత ఫ్రెష్గా వాటర్ అనేది కనిపిస్తున్నాయి. కానీ ఇది ఎలక్ట్రోలైజర్, ఇది వచ్చేసి మనకు అమెజాన్లో దొరుకుతుంది. ఇది పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది వచ్చేసి వాటర్లో ఉన్న ఇంప్యూరిటీని గ్రహిస్తుంది, ఇది ప్యూరిటీని గ్రహిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను దీంట్లో పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఒకటి పెడతాను నేను, తర్వాత ఇంకో దాంట్లో గిట్ట ఒకటి పెడతాను. మీరు డెమో చూపించేటప్పుడు ఒకటే పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే రెండు పెడుతున్నాను ఇక్కడ ఒకటేసారి. ఈ రెండు దీంట్లో పెట్టడం జరిగింది. సో బటన్ ఆన్ చేస్తున్నాను, రెండు ఆన్ అయినాయి. ఇక్కడ చూసినట్లయితే లైట్లు కనిపిస్తున్నాయి కదా, రెండు ఆన్ అయినాయి. రెండు కూడా ఇక్కడ ఆల్రెడీ రన్ అవుతున్నాయి, మీరు చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారా బోర్ వాటర్. సో ఫస్ట్ ఇది వచ్చేసి మనం బోర్ వాటర్ పోయడం జరిగింది. ఇది ఫిల్టర్ వాటర్ అనేది కంప్లీట్గా ఫ్రెష్గా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి చూస్తే ఫిల్టర్ వాటర్ కంప్లీట్గా ఫ్రెష్ ఉంది, కానీ ఈ మంజీరా వాటర్ అనేది ఏదైతే ఉందో మీకు దీంట్లో ఏం కనిపిస్తుంది చూడండి. ఇది ఆఫ్ చేశాను. సో ఇక్కడ చూసినట్లయితే ఫిల్టర్ వాటర్ అనేది కంప్లీట్గా మీకు ఏమీ లేదు. ఎందుకంటే ఇది బోర్ వాటర్ చూడండి ఎంత డర్టీగా జమ అయిందో దీంట్లో మొత్తం. ఎందుకంటే మెటల్స్, ఆర్సనిక్, దీంట్లో ఏదైతే మెటల్స్ ఉంటాయో గ్రౌండ్ వాటర్ అనేది కంప్లీట్గా పొల్యూటెడ్ అవ్వడం జరిగింది. ఇలా వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తున్నాము, ఫిల్టర్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఇట్లా ఫిల్టర్ చేస్తే వాటర్లకి మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోతుంది, ఏం లేదు దాంట్లో. తర్వాత ఇక్కడ చూస్తే ఇది ఫిల్టర్ వాటర్ ఏం కాలేదు, కానీ ఈ వాటర్ చూస్తే బోర్ వాటర్, ఇది మనం మంజీరా నుంచి వచ్చిన వాటర్ ఏవైతున్నాయో సో దీంట్లో గిట్ట ఎంత ఉంది చూడండి, ఒక్కసారి మీరు గమనించండి.
సో ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనము బోర్ వాటర్ డైరెక్ట్ తాగలేము, ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉంది. ఫిల్టర్ చేస్తే ఈ విధంగా డెడ్ వాటర్ తయారవుతుంది. సరే, మంజీరా వాటర్ అయితే ఏదైతుందో ఇది గిట్ట మనం ఫిల్టర్ ఇంటికి దగ్గర చేయడం, బయట ఎక్కువ చేస్తారు కాబట్టి అది గిట్ట ఇట్లా అవుతుంది. దానివల్ల ఫిల్టర్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా డెడ్ వాటర్ తయారవుతుంది. సో ఈ డెడ్ వాటర్ తాగడం వల్ల మనకెంత హాని మీకు చూస్తున్నారు, రైట్? సో అయితే ఇప్పుడు చూద్దాం మనము. ఇవి పక్కన పెట్టేస్తాను నేను. సో ఈ వాటర్ ఏదైతే ఉందో పక్కన పెట్టేశాను. ఇవి గిట్ట తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది మనకు వాటర్. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫిల్టర్ చేయాల్సి వస్తుంది. మరి ఫిల్టర్ చేస్తే ఏమవుతుందో ఒకసారి చూద్దాం. ఫిల్టర్ చేయడం వల్ల మనకు కంప్లీట్గా వాటర్ అనేది యాసిడిక్ వాటర్ తయారవుతుంది. మనం తాగేది ఏం వాటర్ అంటే, ఇది చూసినట్లయితే గ్రాఫ్ ఇక్కడ చూడండి, ఇది పిహెచ్ సొల్యూషన్ అంటాము. ఈ పిహెచ్ సొల్యూషన్ ఏదైతుందో మీరు వాటర్లో వేసినప్పుడు ఆ వాటర్ కలర్ 7 కంటే తక్కువ వస్తే యాసిడిక్, 7 కంటే పైన ఉంటే ఆల్కలైన్. మన శరీరంలో ఉండే రక్తం ఏదైతుందో ఆల్కలైన్, అది అంటే 7 కంటే పైన ఆల్కలైన్. మనం తాగే నీళ్ళు ఏవైతున్నాయో ఆల్కలైన్ తాగాలి. కానీ ఈరోజు తాగే నీళ్ళు యాసిడిక్ తాగుతున్నామా ఆల్కలైన్ తాగుతున్నామా ఒకసారి చూద్దాం, రైట్? సో ఫస్ట్ నేను మన మార్కెట్లో దొరికేది ఒకటి పానీయం ఉంది, చల్లని పానీయం, దీంట్లో వేస్తున్నాను, రైట్? తర్వాత వచ్చేసి దీంట్లో ఒక దాంట్లో నేను ఫిల్టర్ వాటర్ అనేది వేస్తున్నాను. దీంట్లో ఫిల్టర్ వాటర్ వేసాను. తర్వాత వచ్చి దీంట్లో నేను మన బోర్ వాటర్ అనేది వేస్తున్నాను, రైట్? సో ఈ బోర్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో మనము ఏం చేద్దాం, పిహెచ్ సొల్యూషన్ అనేది వేద్దాం. ఒక 4 4 డ్రాప్స్, 5 5 డ్రాప్స్ వేద్దాము. 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5. సో ఈ దాంట్లో నేను 5 డ్రాప్లు వేయడం జరిగింది. సో ఇవన్నీ నేను కలుపుతున్నాను మంచిగా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, మీకు ఇంచుమించు ఇది అనేది 7 కంటే తక్కువ ఉంది. ఇవి కంప్లీట్ రెండు యాసిడిక్, ఇది కొంచెం ఆల్కలైన్ ఉంది పర్వాలేదు. కానీ ఇది బోర్ వాటర్ కాబట్టి ఇది ఆల్కలైన్ ఉంది. కానీ బోర్ వాటర్ తాగామనుకోండి, సో ఈ విధంగా ఉంది కాబట్టి బోర్ వాటర్ అనేది తాగలేము. దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఫిల్టర్ చేస్తే ఇట్లా యాసిడిక్గా తయారవుతుంది, రైట్? ఇట్లా యాసిడిక్గా తయారవుతుంది. అయితే మన దగ్గర ఉన్న ఈ సిఎండి అనేది ఏదైతే ఉందో కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్ అంటారు. ఇది వెస్టీజ్లో మాత్రమే దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు. అమెరికాలో ఇది ఒక ఊతా అనే ఒక లేక్ ఉంటుంది, ఉప్పు లేక్, అక్కడ నుంచి ప్రాసెస్లో తయారు చేసింది ఉంటుంది. సో అయితే ఇప్పుడు ఇది ఏం చేస్తుందంటే యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్ వాటర్గా చేంజ్ చేస్తుంది. ఇది ఏం చేస్తుంది, యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్ వాటర్గా చేంజ్ చేస్తుంది, రైట్? సో ఇప్పుడు చూద్దాం, దీంట్లో ఒక 5 డ్రాప్లు వేస్తాను. ఇది మనకు మార్కెట్లో దొరికే స్ప్రైట్. 3 4 5 6, 1 2 3 4 5 6, దీంట్లో అయితే అవసరం లేదు, రైట్? సో ఇది కలుపుతున్నాను నేను.
ఇది కూడా కలుపుతున్నాను నేను, ఇదైతే వేయలేదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి, ఇది యాసిడిక్ ఏదైతే ఉందో కంప్లీట్గా చేంజ్ కాలేదు. సో దీంట్లో ఇంకొక రెండు రెండు డ్రాప్లు వేద్దాం మనము, దీంట్లో అవసరం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఏమైంది, కంప్లీట్గా 7 కంటే తక్కువ ఉంది కాబట్టి ఇది కంప్లీట్గా యాసిడిక్. ఇది ఈ మార్కెట్లో దొరికేది అనేది ఎంత డేంజర్, ఇది వేసిన తర్వాత కూడా చేంజ్ అవ్వట్లేదు. తర్వాత ఇది వచ్చేసి మీరు చూస్తున్నట్లయితే ఇది కంప్లీట్గా ఆల్కలైన్, యాసిడిక్ వాటర్ ఏదైతే ఉందో ఆల్కలైన్గా చేంజ్ అయింది. సో ఈ సిఎండి అనేది యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్గా కూడా చేంజ్ చేస్తుంది, రైట్. సో ఇది ఇటు పక్కన పెడదాం. సో యాక్చువల్గా యాసిడిక్ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే మన రక్తం ఏదైతే ఉందో ఆల్కలైన్ ఉంటుంది, మనం తాగే నీళ్ళు ఏవైతున్నాయో యాసిడిక్ వాటర్. ఆ యాసిడిక్ వాటర్ తాగడం వల్ల మన శరీరంలో ఏదైతే ప్రాసెస్ ఉందో అది యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్గా చేంజ్ చేసుకుంటుంది. కానీ ఆ చేంజ్ చేయడానికి కావాల్సింది ఏంది, కాల్షియం పొటాషియం కావాలి. అది మన బొక్కలకి తీసేసుకుంటుంది. ఎప్పుడైతే బొక్కలకి కాల్షియం వెళ్ళిపోతుందో మీకు మోకాలు నొప్పులు కానీ రావడం, బ్యాక్ పెయిన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మన బొక్కలలో కాల్షియం అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుంది కాబట్టి. ఫిల్టర్ వాటర్ తాగడం వల్ల ఈ ప్రాబ్లం ఉంటుంది. ఓకే, ఫిల్టర్ చేయకుండా తాగితే ఏం ప్రాబ్లం అవుతుంది, దాంట్లో మెటల్స్ ఉన్నాయి. ఫిల్టర్ చేస్తే, ఫిల్టర్ చేసినాక తాగితే డెడ్ వాటర్ ఉంది, అది ఏమవుతుంది, మోకాలు నొప్పులు, యాసిడిక్ ప్రాబ్లం వస్తుంది. కానీ ఇప్పుడు మన వాటర్ ఏదైతుందో మన సిఎండి యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్గా చేంజ్ చేసింది. ఓకే, సో ఇప్పుడు చూద్దాం, మనం మినరల్స్ గురించి మాట్లాడతాం కదా. వాటర్ అంటేనే మినరల్స్, మినరల్స్ అనేటివి ఉండాలి. సో మరి మనం చూద్దాం, ఇప్పుడు 3 వాటర్లు తీసుకుందాం. ఇక్కడ ఇప్పుడు మనం ఫిల్టర్ వాటర్ తీసుకుందాం, బోర్ వాటర్ తీసుకుందాం, మంజీరా వాటర్ తీసుకుందాం. తీసుకొని ఇది వచ్చేసి బోర్ వాటర్, ఇది వచ్చేసి మంజీరా వాటర్, ఇది వచ్చేసి ఫిల్టర్ వాటర్, రైట్. సో ఇప్పుడు దీంట్లో మినరల్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం మనము. మినరల్స్ కూడా ఇంపార్టెంట్ కదా. సో ఇప్పుడు ఈ కంటిన్యూస్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇక్కడ నేను ఆన్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇది ఇక్కడ పెట్టాను. సో ఇక్కడ చూస్తే మీకు లైట్ అనేది, సో ఇక్కడ చూస్తే మీకు లైట్ అనేది వస్తుంది. ఎందుకు ఇది కంటిన్యూస్ సిస్టమ్ అంటారు, ఇది లైట్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ బోర్ వాటర్లో పెడదాం. బోర్ వాటర్లో పెడితే ఏమైంది, లైట్ అనేది వచ్చింది. ఓకే, ఎందుకంటే దీంట్లో మినరల్స్ అనేటివి ఉన్నాయి. కానీ మినరల్స్ ఉన్నాయి కాబట్టి ఫిల్టర్ చేయకపోతే ఈ విధంగా ఉంటుంది. ఫిల్టర్ చేస్తే ఏమవుతుంది, కంప్లీట్గా డెడ్ అయిపోతుంది. తర్వాత మంజీరా నుంచి వచ్చే వాటర్ చూద్దాం. దీంట్లో లైట్ చాలా చిన్నగా వస్తుంది మీరు గమనించినట్లయితే, అంటే మినరల్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఓకే, సరే, ఇప్పుడు చూస్తున్నాం మనం ఇది బోర్ వాటర్. దీన్ని ఫిల్టర్ చేస్తున్నాం. ఫిల్టర్ చేస్తే ఏమవుతుంది? ఇది ఫిల్టర్ చేసిన వాటర్. ఇది ఏమైంది? కంప్లీట్గా డెడ్ వాటర్. దీంట్లో ఎలాంటి మినరల్స్ అనేటివి లేవు. కానీ మన సిఎండి ఏదైతే ఉందో కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్, ఇది 84 ఎసెన్షియల్ మినరల్స్ అనేవి దీంట్లో ఉంటాయి. ఇది ఏం చేస్తుంది? మినరల్స్ని యాడ్ చేస్తుంది. సో ఇప్పుడు చూద్దాం మనము. దీంట్లో ఒక డ్రాప్ వేసాను ఫస్ట్, ఒక రెండు డ్రాప్లు వేసాను. ఓకే, ఇంకొక డ్రాప్ వేస్తాను, ఇంకొక రెండు డ్రాప్లు వేసాను. సో చూశారు కదా. సో ఇది ఏం చేస్తుంది? మినరల్స్ అనేది యాడ్ అవుతున్నాయి. ఈ ప్రోడక్ట్ ఎంత వండర్ఫుల్ ప్రోడక్ట్ అంటే ఇది యాసిడిక్ వాటర్ని ఆల్కలైన్గా చేంజ్ చేస్తుంది. రెండోది మినరల్స్ని యాడ్ చేస్తుంది. 84 ఎసెన్షియల్ మినరల్స్ ఉంటాయి దీంట్లో. సో మీకు తెలుసు, మన విరాట్ కోహ్లీ తాగే వాటర్ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, 4000 పైనే ఉంటుంది ఒక లీటర్. ఎందుకు? దాంట్లో ఏముంటాయంటే మినరల్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకు ఒక్కటి 930 రూపాయలు పడుతుంది మీకు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్. ఇంచుమించు 900 డ్రాప్లు ఉంటాయి. ఒక రోజుకి ఒక వ్యక్తి 1 లీటర్లో 7 డ్రాపులు కలుపుకొని తాగాలి. అలా మినిమం 3 లీటర్ వాటర్ తాగాలి. 3 లీటర్ వాటర్ అంటే 21 డ్రాప్ పర్ డే తీసుకుంటే కనుక మనకు ప్యూర్ మినరల్ వాటర్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. మీరు ఏదైనా ఫిల్టర్ చేసిన వాటర్ ద్వారా ఈ డ్రాప్స్ అనేది కలుపుకొని తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది. యాసిడిక్ ప్రాబ్లం ఉండదు. చాలా రకాల health, BP, sugar, thyroid, asthma, piles లాంటి చాలా దాంట్లో ఇది మనకు సపోర్ట్ చేస్తుంది తగ్గించడంలో, కంట్రోల్లో పెట్టడంలో. సో ఇంత వండర్ఫుల్ ప్రోడక్ట్ ఎవరైతే వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడి మీరు ప్రోడక్ట్ గురించి తెలుసుకొని మీరు వాడండి. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఈరోజు తాగే నీళ్ళు ఏవైతున్నాయో ఫ్రెష్ వాటర్ తాగాలి, మినరల్ వాటర్ తాగాలి. మనం గ్రౌండ్ వాటర్ ఎట్లా పొల్యూటెడ్ అయింది చూస్తున్నాము. సో ఫిల్టర్ చేస్తే ఎలా డెడ్ అవుతుందో చూసాము. దాని గురించి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రతి ఒక్కరు దీన్ని వాడాలి, హెల్త్కి చాలా మంచిది. Thank you, wish you wealth.